మెండోరా మండలంలోని వెలుకటూరు గ్రామంలో గత పదిహేను సంవత్సరాల క్రితం ప్రారంభించిన లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఫౌండర్ వ్యవస్థాపకులు అజ్మత్ పాషా మరియు ప్రిన్సిపల్ ఆర్బా మీడియాతో మాట్లాడుతూ, మా పాఠశాలను రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించి ఇప్పటి వరకు మండలంలోని పదమూడు గ్రామాల్లోని విద్యార్థి తల్లిదండ్రులు ప్రోత్సాహంతో విద్యా బోధన అందించి నవోదయ, గురుకుల, సైనిక, మోడల్ స్కూల్ ఇతర వాటికి ఉత్తీర్ణ సాధించి ఎంతో ఉన్నత విద్యను అందించడంలో ముందున్నామని, అందుకు పిల్లల తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ, పాఠశాలపై నమ్మకం ఎంతో పెట్టుకుని పాఠశాలలో చదివించాలని, అదేవిధంగా జిల్లా రాష్ట్ర స్థాయి ఎన్నో ఉత్తమ పురస్కారాలు, అవార్డులు వచ్చాయని సందర్భంగా తెలిపారు. అదేవిధంగా ఇంతటి స్థాయి రావడానికి అతి చిన్న సామాన్య కుటుంబం నుంచి తన తల్లి మాలాన్ బి ప్రత్యేక శ్రద్ధతో తాను చదువుకొని తన గ్రామానికి సేవ చేయాలని తలంపుతోనే ఎలకటూరు గ్రామంలో పాఠశాలను ప్రారంభించి పదమూడు గ్రామాల ప్రజల అభిమానాన్ని మరియు జిల్లా అధికారుల ప్రోత్సాహంతో పాఠశాలను ఎంతో ఉన్నత విద్యను అందించడానికి మోడల్ డిజిటల్ క్లాసుల్లో కూడా అందించడానికి సిద్ధం చేస్తున్నట్లు వారి సందర్భంగా తెలిపారు. తమ పాఠశాలపై నమ్మకంతో చదివిస్తున్న తల్లిదండ్రులందరికీ మరియు గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి మరియు అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
కోఆపరేషన్, తల్లిదండ్రుల యొక్క సపోర్ట్తో, మా విద్యా బృందం యొక్క సపోర్ట్తో, వాళ్ళు చేసిన హార్డ్ వర్క్ అన్నిటితో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిదవ తరగతి వరకు మాకు విద్యను అందించే అవకాశం కల్పించిన మా పాఠశాల పిల్లర్స్ అయిన తల్లిదండ్రులకు, మా వెన్నంటే ఉండి సపోర్ట్ చేస్తున్న మా పాఠశాల బృందానికి నిజంగా నా హృదయపూర్వక నమస్కారాలు అండ్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒలింపియాడ్లో state second rank, third rank సాధించగలిగినాం మీ సపోర్ట్తోనే. ఎన్నో గురుకుల నవోదయ సీట్స్ మరియు సాంకేతిక కార్యక్రమాల్లో జిల్లా స్థాయిలో బహుమతులు మరియు కబడ్డీలో national and district and zonal లెవెల్లో కూడా సెలెక్షన్ కావడం జరిగింది. ఇంకా అబాకస్లో కూడా రాష్ట్ర స్థాయిలో బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు తీసుకున్నాం. అండ్ జోనల్ లెవెల్లో కూడా, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ప్రథమ బహుమతిని తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఇంత అద్భుతంగా జరుగుతున్నాయంటే దానికి కారణం ఏంటంటే మా ఉపాధ్యాయ బృందం మరియు మా తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ వల్లనే నేను మనస్ఫూర్తిగా మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి అవకాశం కల్పించిన మా భగవంతునికి, మా పాఠశాల తల్లిదండ్రులకి మరియు మా ఉపాధ్యాయ బృందానికి, నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి మరోసారి నేను రుణపడి ఉంటానని, ఈ ఒక మంచి కార్పొరేట్ విద్యా స్థాయికి పల్లెటూరులో తీసుకెళ్లాలని నా యొక్క అంబిషన్. అలాంటి అంబిషన్కు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
నాకు మొదటగా ఈ చక్కని అవకాశం అందించిన నా స్వగ్రామం వెల్గటు ఇంత మంచి అవకాశాన్ని నాకు కల్పించింది. మంచి అవకాశాన్ని అందించి ఈ చుట్టుప్రక్కల ఉన్న పదమూడు గ్రామాల ఆ, ప్రజల్ని ఆ, నా సపోర్ట్ దొరకడం, వాళ్ళందరి ఏ, కోరిక మేరకు నేను విద్యారంగాన్ని స్టార్ట్ చేసి ఇవాళ ఒక మంచి ఉన్నత స్థాయికి విద్యారంగాన్ని తీసుకెళ్ళడానికి కారకులైన మా స్వగ్రామ ప్రజలు, మన చుట్టుపక్కల పదమూడు గ్రామాలు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. నూతన విద్యా విధానం ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో పిల్లలకు డిజిటల్ క్లాసెస్ రూమ్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఆల్రెడీ బిల్డింగ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు కొత్త ఇంకో టూ మంత్స్లో మంచి డిజిటల్ ల్యాబ్ పిల్లలకు, ఈ నూతన ఈ ఈ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ పిల్లలకు ఎలాంటి వసతులు కావాలో అలాంటి వసతులు కల్పించడానికి మంచి చక్కని భవనాన్ని నిర్మిస్తున్నాం వాళ్ళకు. ఇంకా అంతకన్నా ఎక్కువ చేయాలనే ఆకాంక్షతో మేము బలంగా ఉన్నాం. దానికి మీ అందరి సపోర్ట్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.